హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu garden. ఈ చామంతి పూలు సీజన్లో ఎక్కువ పూలు రావడానికి, మంచి కలర్లో పెద్ద సైజులో రావటానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, చామంతి మొక్కకి ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంకా చాలామంది కామెంట్స్లో ఆకులు ఇలా కొరికే పురుగులు ఒకటి వస్తున్నాయి, ఆకులన్నిటిని ఇలా తినేస్తున్నాయి అని చెప్తున్నారు. అలా వచ్చినప్పుడు ఆ మొక్కను ఎక్కడైనా దూరంగా పెట్టడం, లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్తో దాన్ని కొంచెం కట్టేసి ఆ పురుగుల్ని మనం మళ్ళించాము అంటే మళ్ళీ అవి దారి తప్పుతాయి, మన మొక్కల దగ్గరికి అయితే రావన్నమాట. ఈ చిన్న టిప్ని అయితే అందరూ ఫాలో అప్ చేసుకోండి. మీరైతే నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకుంటే కనుక వాటికి పువ్వులు ఉండి ఉంటాయి కదా, ఆ పువ్వులు ఉంటే నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలకి పువ్వులు ఉంటే ఆ మొక్కలు కొంతమందికి బతుకుతాయి, కొంతమందికి అయితే బతకవు. ఎందుకు అనేది తెలియాలన్నమాట. ఎందుకు అంటే కొంతమందికి ఈ నర్సరీ నుంచి పూలతో తెచ్చుకున్న మొక్కలు బతికినా సరే అవి కొన్ని రోజుల తర్వాత చనిపోతాయి అన్నమాట. పూలతో తెచ్చుకున్న మొక్కలైతే కనుక వాటికి ఏం చేయాలి అనేది ఈరోజు చెప్తాను. ఏ రకం చామంతి అయినా బతుకుతుంది, బతకదు అనేది అసలు ఉండనే ఉండదన్నమాట. కుండీల్లో మన పాటింగ్ మిక్స్ ఎలా కలపాలి అనేది నేను చాలా వీడియోస్లో అయితే చెప్పాను. మన ఛానల్లో చామంతి మొక్క మీద బోల్డ్ అని వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. అంటే చామంతి మొక్కలకి ముఖ్యంగా మట్టి మిశ్రమం చాలా అవసరం అన్నమాట. చూసి జాగ్రత్తగా కలుపుకోవాలి. జిగురు జిగురు మట్టిలో కలిపామనుకోండి వేర్లకి ఎయిర్ అందక ఆ మొక్కలు డ్యామేజ్ అయిపోతాయి. కాబట్టి మట్టి మిశ్రమం అనేది చాలా ముఖ్యం. చామంతి మొక్కలు నర్సరీ నుంచి తెచ్చుకున్నాక ఆ పూలతో ఉన్న మొక్కలు చాలా అందంగా ఉంటాయి కదా, అవి మనం ఎక్కువ ఎండలో కూడా పెట్టకూడదు, అలా అని ఎక్కువ వర్షంలో కూడా పెట్టకూడదు. వాటిని జాగ్రత్తగా చూసుకుంటే చామంతి మొక్క అనేది తప్పకుండా మీకు నెక్స్ట్ ఇయర్కి గ్రో అవుతుంది. చామంతి మొక్కకి వాటర్ కూడా మట్టిలో తేమని చూసుకొని మాత్రమే ఇవ్వాలి. మనం మొక్కలు కొనుక్కోవచ్చి మొక్కలు పాటింగ్ మిక్స్లో పెట్టాక ఎక్కువ ఎక్కువ వాటరింగ్ అనేది కూడా ఈ చామంతి మొక్కలకి చేయకూడదు అనమాట. వాటర్ విషయం సరిగా చూసుకోకపోతే వడిలిపోయి మొక్క చనిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. మీరు నర్సరీ నుంచి కొనుక్కున్న మొక్కలు ఉంటే కనుక వాటికి ఇలా కింద నుంచి చిన్న మొక్కలు వస్తే కనుక ఇక ఆ మొక్క అయితే చనిపోదని గుర్తుంచుకోవాలి. ఎలా అంటే ఫిఫ్టీన్ డేస్ కల్లా అసలు ఈ మొక్క బతుకుతుందా బతకదా, వడిలిపోతోంది, ఎలా వడిలిపోతోంది అనేది మీరు అబ్జర్వ్ చేసుకొని ఫంగిసైడ్ వాటర్ పోస్తూ నీడలో పెట్టుకుంటూ వా రైన్లో పెట్టకుండా ఎండలో పెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నట్టయితే మొక్క గ్రో అనేది మీకు తెలిసిపోతుంది. అది ఎలా పెరుగుతోంది అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఈ మొక్క అయితే ఎంతో ఫ్రెష్గా ఉంది. పక్కనున్న ఈ మొక్క అయితే వడిలిపోయినట్టుంది. అట్లాంటి వడిలిపోయిన మొక్కలకి మనం ఏం చేయాలనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. నర్సరీలో తీసుకున్నప్పుడు ఒక్క మొక్క అయితే ఉండదండి, ఒకటి రెండు మూడు మొక్కలు అయితే ఉంటాయి. అలా ఉన్నప్పుడు కింద నుంచి ఇలా కొత్త బేబీ ప్లాంట్స్ అయితే వచ్చినట్లయితే కనుక ఇక ఈ మొక్క బతికినట్లే.
నర్సరీ నుంచి తెచ్చిన మొక్కకి పూలు ఉంటాయి కదా, ఆ పూలని మనం చూసుకుంటూ అలాగే ఉండిపోతాం కదా. ఆ పూలని అలాగే ఉంచినట్లయితే ఆ మొక్క అయితే పెరగదు కాక నెక్స్ట్ ఇయర్ కూడా అది ఉండటం అనేది మనం చెప్పలేమన్నమాట. కాబట్టి ఆ పూలన్నిటినీ కూడా మనం తీసేసుకుని కొమ్మల్ని ప్రూమింగ్ చేసుకుని పక్కన కుండీల్లో పెట్టుకుంటూ ఉంటే కనుక ఆ మొక్క దానికి బర్డెన్ తగ్గి కొత్త చిగుళ్ళు రావటానికి, ఇంకా ఈ మనం పెట్టిన కొమ్మలు మళ్ళీ కొత్త మొక్కలు అవ్వటానికి అవకాశం ఉంటుంది. పువ్వులతో కొనుక్కున్న మొక్కలని అలాగే పువ్వులు ఉంచేయకుండా ఆ పూలని కోసుకుంటూ ఉండండి. కోసుకుని పైనున్న ఈ చిగురు కొమ్మల్ని కట్ చేసుకొని వేరే పాట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇదొక టిప్. ఆ పువ్వు ఎలా కట్ చేయాలి అంటే ఒక కా ఆకు కిందకి, అంటే సపోజ్ ఇక్కడ ఒక పువ్వు ఉంది అనుకుందాము. ఆ పువ్వుకి ఈ ఇంత పొడుగున్న కొమ్మ అనమాట, ఒక త్రీ ఇంచెస్ వరకు ఉన్న కొమ్మ ఆకులతో సహా మీరైతే కట్ చేసేయండి. సపోజ్ ఇదే కొమ్మ, ఇంత కొమ్మ అయితే మీరు కట్ చేసేయాల్సి ఉంటుంది అనమాట పువ్వుతో సహా. ఇలా పూలన్నిటినీ కట్ చేసేసి, కొమ్మల్ని కట్ చేసి, ముదురు ఆకుల్ని కూడా కట్ చేసేసి మీరు ఇచ్చే పోషక ద్రావణాలు, ఫెర్టిలైజర్స్ ఇచ్చారు అంటే మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ మొగ్గలు కూడా మీ చామంతి మొక్కలకి వచ్చేస్తాయి. కొన్ని చామంతి మొగ్గలు ఎలా ఉంటాయంటే వాడిపోయినట్టుగా, ఎండిపోయినట్టుగా ఉంటాయి. అలాంటి మొగ్గల్ని కూడా మీరు సపోర్ట్ చేయకుండా వాటిని కూడా కట్ చేసేస్తూ ఉండండి. మాడిపోయిన మొగ్గల్ని మాత్రం మీరు చెట్టుకు ఉంచారంటే మీరు ఎంత పోషకాలు ఇచ్చినా ఆ మొగ్గలు అనేవి విచ్చవు విచ్చవు కదా, అక్కడ చిగుర్లు కూడా రావు, అక్కడి నుంచి మళ్ళీ కొత్త మొగ్గలు కూడా రావు. కాబట్టి ఆ మాడిపోయిన ఎండిపోయిన మొగ్గలన్నింటినీ కట్ చేసేసేయండి. మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, పువ్వులతో కొనుక్కున్న మొక్కకి పువ్వులు మొగ్గలు కూడా తీసేయండి. అలా తీస్తేనే మీకు చిగుర్లు వచ్చి మళ్ళీ మొక్కకి కొత్త పువ్వులు రావటమే కాకుండా నెక్స్ట్ ఇయర్కి కూడా ఆ చామంతి మొక్క మీ దగ్గర చక్కగా గ్రో అయిపోతుంది. ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నా, మీరు నర్సరీ నుంచి తెచ్చాక ఆ మొక్కకి పదిహేను రోజులు దాటాక మీరు ఇలా కట్ చేసి ఉత్త నీళ్లు పోస్తే మాత్రం మగ్గలు అనేవి రావండి. పోషక ద్రావణాలు అయితే మాత్రం కంపల్సరీ ఇవ్వాలి. ఆకుల అడుగున పిండి నల్లి కానీ తెల్లదోమ కానీ ఉంటే కనుక వాటిని కూడా అబ్జర్వ్ చేసి చేతితో నలిపేయండి. తర్వాత వీక్లీ వన్స్ నీమ్ ఆయిల్ కానీ, మన ఛానల్లో చాలా పెస్టిసైడ్స్ ఉన్నాయండి, వేపాకు, అలవీరా కానీ రోజు వారానికి ఒక్కటైనా సరే మొక్క మీద స్ప్రే చేసి మొక్క మొదట్లో కూడా పోయడానికి ట్రై చేయండి. ఇంకా ఆకులకి అక్కడక్కడ తుప్పు మరకల్లాగా ఉంటాయండి, అలాంటి ఆకులు ఉన్నా కూడా వాటిని కూడా మీరు రిమూవ్ చేసేయండి. మీకు చెప్పాను కదా నాకు ఈ మొక్క వాడిపోయిందని. ఈ వాడిపోయిన కొమ్మల్ని కట్ చేసేసి ఆ కుండీలో పక్కనే అయితే గుచ్చేసుకోండి మీరు. నేనైతే దీనికి ఇప్పుడు ఫంగిసైడ్ వాటర్ ఇచ్చా, అందుకని కొంచెం అబ్జర్వేషన్లో పెట్టాను అనమాట. ఇది కోలుకుంటుందా సరే, లేకపోతే దీన్ని కూడా నేను కట్ చేసేస్తాను.
దీన్ని మీరు వాడిపోయిన కొమ్మలు వడిలిపోతున్నాయి, ఎండిపోతున్నాయి అనుకుంటే ఆ కొమ్మల్ని కట్ చేసేసుకుని ఇలా కుండీలో పక్కన గుచ్చేసుకోండి. ఈ కుండీలోనే గుచ్చేసుకోవచ్చు. మీరు అలా గుచ్చుకున్నారనుకోండి, ఈ కుండీలోనే మీకు కొత్త కొత్త మొక్కలు అయితే రెడీ అయిపోతాయి. ఈ మనం కొనుక్కున్న మొక్క చనిపోతుందని కూడా మనకి ఉండదన్నమాట. ఈ చామంతి మొక్క అయితే పొడవుగా ఇలా పైకి పెరిగిపోతూ ఉంటుంది. ఇలా పైకి పెరిగిపోతూ ఉన్నప్పుడు ఈ కింద ఉన్నటువంటి ఈ ఆకులన్నిటినీ కూడా కట్ చేసేయండి. ఎందుకంటే ఈ కింద ఉన్న ఆకులు మట్టిని తాకితే తొందరగా ఫంగస్ మొక్కకి అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కింద ఉన్న ఆకులన్నిటినీ కూడా కట్ చేసేయండి. ఎంత ఒక టూ are three inches వరకు కూడా ఆకులు అనేవి లేకుండా చూసుకోండి. ఆన్లైన్లో కొన్నా, నర్సరీస్లో కొన్నా, ఎక్కడ కొన్నా కానీ ఇది ఒకే ఒక మొక్క చూసారా, ఇది ఒకే ఒక మొక్క అన్నమాట. నేను బుట్ట చామంతి చేయటానికి ఇలా పెట్టుకున్నాను. ఎక్కడ కొన్నా సరే మీరు ఈ మొక్కకి కింద ఉన్న ఆకులన్నిటినీ కూడా రిమూవ్ చేసేయండి. అంటే త్రీ ఇంచెస్ చూసారా, ఇక్కడ నుంచి ఇంతవరకు అయితే మీరు ఆకులన్నిటినీ తీసేసేయండి. అడుగునున్న ఆకులు తీసేశాక పైన ఉన్న చిగురుని, అంటే ఇక్కడ చిగురు ఉంది చూసారా, ఇంతవరకు ఇలా తుంచేసేయండి. ఇది మీరు మళ్ళీ వేరే పార్ట్లో పెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే అలా వదిలేసినా పర్వాలేదు. నేనైతే ఈ పార్ట్లో ఇలా ఇక్కడే గుచ్చేస్తే నాకు కొత్త మొక్క అయితే స్టార్ట్ అయిపోతుంది. మీరు ఎప్పుడైతే ఇలా తుంచారో అక్కడి నుంచి ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి. ఆ మొక్క అనేది ఒక గొడుగులాగా వెడల్పుగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ పువ్వులు కూడా మీకు వచ్చేస్తాయి. ఇలా గుచ్చితే చాలండి, చక్కగా చామంతి మొక్క కోలుకుంటుంది. ఇక్కడ మెత్తగా ఉన్న మట్టిలో ఇలా గుచ్చేసారంటే మీకు చక్కగా కొత్త మొక్క అయితే రెడీ అయిపోతుంది అనమాట. కట్ చేయడం వల్ల నాకు ఇక్కడైతే బోల్డ్ బ్రాంచెస్ వచ్చాయన్నమాట. మళ్ళీ మీరు ఇవన్నీ కట్ చేసడం వల్ల మళ్ళీ ఇక్కడ కూడా కొత్త కొత్త బ్రాంచెస్ అనేవి వచ్చేస్తాయి చామంతి మొక్కకి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నాకు మూడు కొమ్మలు అయితే ఎలా వచ్చాయో అలా మీరు కూడా కట్ చేస్తే మూడేసి కొమ్మలు వస్తాయన్నమాట. ఈ కొమ్మలు పెరిగాక మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ ఈ మూడుకి మళ్ళీ ఇంకొక మూడు మూడు వస్తాయన్నమాట. అని కట్ చేశారంటే ఇంతకు ముందు మీ గార్డెన్లో మీరు చూడనన్ని మొగ్గలు పువ్వులు అయితే మీ మొక్కలకి చూసేస్తారు. ఫెర్టిలైజర్ చూసేద్దాం, వచ్చేసేయండి. దీనికి కావాల్సినవి ముందుగా బియ్యం కడిగిన నీళ్లు. మనం ముందుగా ఒక్కసారి బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ని మాత్రమే నేనైతే తీసుకున్నాను. అయితే ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఇది లీటర్ పెరుగు డబ్బా, ఇందులోకైతే సగానికైతే ఉన్నాయన్నమాట. మీకు హాఫ్ లీటర్ నీళ్లు తీసుకున్నా, మీకు కొలత చెప్పడానికి చెప్తున్నాను. మూడు లీటర్లు ఇలా బియ్యం కడిగిన నీళ్లు తీసుకున్నారనుకోండి, మీరు కొలత తెలియటం కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇది మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మొక్కలకి ఏ రకమైన ఇబ్బంది అయితే రాదు. నేను హాఫ్ లీటర్ తీసుకున్నాను, మీరు మూడు లీటర్లు తీసుకున్నట్లయితే వాటికి తగ్గ కొలత నేను చెప్తాను. మూడు నుంచి నాలుగు లీటర్ల బియ్యం కడిగిన నీళ్ళకి రెండు బీట్రూట్లు అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక్క బీట్రూట్ తీసుకున్నా, ఎందుకంటే ఇందులో కూడా నేను హాఫే వేస్తాను, ఎందుకంటే నాది హాఫ్ లీటర్ బకెట్ కాబట్టి నేను హాఫ్ ముక్క మాత్రమే వేసుకుంటాను. మీకు మూడు లీటర్లకి కొలత నేను చెప్తున్నాను కాబట్టి మూడు బీట్రూట్లు అయితే తీసుకోండి.
నేను ఇలా అయితే మిక్సీ పట్టి తీసుకున్నాను. దీన్ని ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో కలిపేసేద్దాం. ఫెర్టిలైజర్ అయితే మీ మొక్కలకి తప్పకుండా అయితే ఇవ్వండి. లాస్ట్ ఇయర్ నేను నా మొక్కలకి ఇలాగే ఇచ్చాను. ఇప్పుడు ఒక బంగాళదుంప తీసుకుంటున్నా. మీరైతే మూడు బంగాళదుంపలను అయితే తీసుకోండి మూడు లీటర్ల బియ్యం కడిగిన నీళ్ళకి. ఇలా మీ కిచెన్లో పాడైపోయిన బంగాళదుంప ఉన్నా పర్వాలేదండి. నాకైతే చూసారా ఎలా మొక్కలు వచ్చేస్తున్నాయో, అందుకే ఈ బంగాళదుంపని ఇలా యూజ్ చేసేస్తున్నాను. బంగాళదుంపని కూడా ఇలా పేస్ట్ చేసేసాను అనమాట. ఇది బియ్యం కడిగిన నీళ్ళలో ముందు బీట్రూట్ అయితే వేసాం కదా, ఇందులోనే ఈ బంగాళదుంపని కూడా మిక్స్ చేసేస్తాం. ఇంకా దానిలో ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మన కిచెన్లో వేస్ట్గా పాడైపోయాయి అనుకున్నవే నేను యూజ్ చేస్తున్నాను. మోందా తుఫాన్ వల్ల చాలా కూరలు పెరుగు రేట్లు పెరిగిపోయినాయి కదా, జాగ్రత్త. మన కిచెన్లో పాడైపోయిన వాటిని మాత్రమే యూజ్ చేయండి. మొక్కలకి ఇలా వేసేస్తున్నాను. ఇలా ఒక హాఫ్ చెక్క మాత్రమే వేసాను అనమాట. మూడు లీటర్ల నీళ్ళకి మీరు హాఫ్ చెక్క మాత్రమే వేసుకోండి. నేనైతే ఒక ఒక హాఫ్ చెక్కని వేసేసాను. ఇలా వేసేసి కలపాలి. ఈ ద్రావణాన్ని వారంలో ఒక్క రోజైతే మీ మొక్కలకి ఇచ్చారు అంటే మీ చామంతులకి చక్కటి గ్రోత్ అయితే ఉంటుంది. ఈ ద్రావణాన్ని నీడలో పెట్టండి. ప్రతిరోజు ఇలా క్లాక్ వైజ్ తిప్పుతూ ఉండాలి. మనం ఏ ద్రావణం చేసినా అలాగే తిప్పుతాం కదా. వాన పడకుండా ఎండ పడకుండా జాగ్రత్తగా మూత పెట్టి ఉంచండి. ఇది మూడు నుంచి ఐదు రోజుల్లో అయితే మన చామంతి మొక్కలకి చక్కగా ఇచ్చేసుకోవచ్చు ఈ ఫెర్టిలైజర్. తిప్పకుండా అలానే వదిలేసారనుకోండి, ఈ ఫెర్టిలైజర్కి పైన బూజు అయితే వచ్చేస్తుంది. అప్పుడైతే అది మన మొక్కలకి పనికిరాదనమాట. అందుకని రోజుకొకసారి ఇలా ద్రావణాన్ని పైకి కిందకి బాగా కలుపుతూ ఉండాలి. ఈ ఫెర్టిలైజర్కి ఏ రేషియోలో వాటర్ కలుపుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ ఫెర్టిలైజర్ కనుక మాకు బంగాళదుంపలు దొరుకుతాయండి, బీట్రూట్ కూడా దొరుకుతుంది, మేము ఇస్తాము ఎక్కువగా మా చామంతి మొక్కలకి అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. వారంలో మీకు ఫెర్టిలైజర్ ఎక్కువగా ఉంటే ఒకటి రెండు మూడు రోజులు ఇవ్వచ్చు, కానీ వారం అంతా ఇవ్వకూడదు. వారంలో ఒకటి రెండు మూడు రోజులు మాత్రమే ట్రై చేయండి. చాలామంది ఫ్రెండ్స్ కామెంట్స్లో పెడుతున్నారు ఉదయం ఇవ్వాలా సాయంత్రం ఇవ్వాలా అని. ఎప్పుడు ఇచ్చినా ఇబ్బంది లేదండి. ఉదయం ఇచ్చినా సాయంత్రం ఇచ్చినా మొక్కలు చక్కగా అయితే అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇచ్చేటప్పుడు మాత్రం బాగా ఒక్కసారి కలిపి అప్పుడు నీళ్లు డైల్యూట్ చేయండి. ఫెర్టిలైజరు ఒక్క చామంతికే కాదండి, మిగిలిన అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇవి పోషక ద్రావణాలు కాబట్టి ఇవన్నీ మొక్కలకి అయితే చాలా బాగా అయితే పనిచేస్తాయని చెప్పుకోవచ్చు. దీనికి వాటర్ని ఇప్పుడు మూడు లీటర్ మీరు ఈ ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేసుకున్నారే అనుకోండి, మూడు లీటర్లు ప్లెయిన్ వాటర్ కలిపేసి మొక్కలకి ఇచ్చేయండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ప్రాబ్లం ఏమీ లేదండి. మళ్ళీ ఇంకొకసారి రేషియో చెప్తున్నా, మీరు బాగా డౌట్ పడతారు కాబట్టి మూడు లీటర్ల ఈ ద్రావణానికి మూడు లీటర్ల బియ్యం కడిగిన నీళ్లు, ఒక బీ రెండు బీట్రూట్లు, రెండు బంగాళదుంపలు, ఒక నిమ్మ చెక్క వేసి ఈ ద్రావణాన్ని మీరు ప్రిపేర్ చేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ ప్రిపేర్ చేశాను. ఇంకా రేషియో ఎలా అంటే వాటరు మీరు ఎంత ద్రావణం అయితే తీసుకుంటారో అంతే ప్లెయిన్ వాటర్ని కూడా తీసుకుని కలిపేసి మొక్కలకి ఇవ్వండి. నేనైతే ఫిల్టర్ చెయ్యను, మీరు కూడా ఫిల్టర్ చేయకండి. చక్కగా మొక్క మొదట్లో పోసేసేయండి. ఈ ఫెర్టిలైజర్ ఇస్తే కనుక చామంతి మొక్కల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఆకులు కూడా ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి. ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మనం పోసే ఫెర్టిలైజరు ఇంత పాటు ఉందనుకోండి, ఇది ఒక పెరుగు డబ్బా అనమాట. ఇంత పాటు ఉందనుకోండి, ఒక చిన్న గ్లాసుడు పోయండి. చాలామంది బురద బురద కింద మొత్తం అంతా పోసేస్తున్నారు, కిందకే కారిపోతుంది అది. అలా కాకుండా ఒక చిన్న గ్లాసుడు మట్టి అబ్జర్వ్ చేసుకుని పోషకాలన్నీ వేర్లకి అందించేలాగా ఒక చిన్న గ్లాసుడు అయితే ఈ ఫెర్టిలైజర్ ఈ మొక్కకు పోయండి. చేశారు అంటే మనం చామంతి మొక్కలు ఎప్పుడూ చూడని పువ్వులనైతే మనం చూస్తాము. మనకి ఇంకా అయితే ఒక నెల టైం అయితే ఉంది మనం చామంతి పూలని హార్వెస్ట్ చేసుకోవడానికి. ఈ ఫెర్టిలైజర్ అయితే మీ చామంతి మొక్కలకి తప్పకుండా ఇచ్చి చూడండి. ఎందుకని నేను ముందుగానే మీకు ఈ వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. కూడా ఈ ఫెర్టిలైజర్ తయారు చేసుకుని మీ మొక్కల్ని చక్కగా పెంచుకుంటారు, ఎక్కువ ఎక్కువ పువ్వులను హార్వెస్ట్ చేసుకుంటారు అని నేను ముందుగానే ఈ వీడియో పెడుతున్నాను. నాకు కిందటి సంవత్సరం వచ్చిన చామంతి పూలు పిక్స్ ఏమన్నా దొరికితే కనుక నేను మీకు ఈ వీడియోలో అటాచ్ చేయడానికి చూస్తాను. హ్యాపీ గార్డెనింగ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.